హలో అండి, ఈరోజు వీడియో వచ్చేసి ఇక్కడ నేను అల్లం చిన్నులపాయ పేస్ట్ అయితే ఇంట్లో అయిపోయింది. దానికోసం అనేసి నిన్న నేను చార్మినార్ అయితే వెళ్ళాను కదా, వచ్చే దారిలో బేగం బజార్ దగ్గర అయితే నేను అల్లం చిన్నులపాయలు అయితే తీసుకొచ్చేసాను. ఇంకా అల్లం చిన్నులపాయలు పేస్ట్ పడదాం అనేసి ఇక్కడ అల్లం అయితే సన్నగా తరిగేసాను అనమాట. ఇక్కడ నేను అల్లం కానీ అలానే చిన్నులపాయలు కానీ పైన పొట్టు అన్నది ఏమి తీయకుండా సన్నగా అల్లాన్ని అయితే తరిగేసుకున్నాను. తరిగేసుకున్న తర్వాత అల్లంలో అయితే బాగా మట్టి అయితే వచ్చేసింది. ఇంకా ఆ మట్టి పోయేంత వరకు ఒక 4-5 సార్లు అయితే వాష్ చేసేసుకున్నాను. వాష్ చేసేసుకున్న తర్వాత ఇంకా అల్లం అయితే పట్టేస్తున్నాను. మనం బయట షాప్లో కొనుక్కునే అల్లం కన్నా కానీ ఇంట్లో మనం ప్రిపేర్ చేసిన అల్లం అయితే చాలా బాగుంటుంది కదండి. కాబట్టి ఈ అల్లం వచ్చేసి హాఫ్ కేజీ అల్లము చిన్నులపాయలు రెండు కలిపి నేను హాఫ్ కేజీ అయితే తీసుకున్నాను అనమాట. ఇవి వచ్చేసి దగ్గర దగ్గర నాకు 1 మంత్ అయితే వస్తుంది. ఇంకా నేను మిక్సీ పట్టేసుకొని దీన్ని ఫ్రిడ్జ్లో అయితే స్టోర్ చేసేసుకుంటాను. అవసరమైనప్పుడల్లా నేను యూజ్ చేసుకుంటూ ఉంటాను అనమాట. మనం ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాము అనేసి అంటే ఫ్రెష్గా ఉంటుంది కాబట్టి నేను ఫ్రిడ్జ్లో అయితే పెట్టేసుకుంటూ ఉంటాను. ప్రతిసారి అలానే చేసుకుంటూ ఉంటాను. అలానే నేను సాధ్యమైనంత వరకు అయితే బయట షాప్స్ నుంచి అయితే అస్సలుగా తీసుకురాను. ఎప్పుడన్నా రేర్గా లేదు అనేసి అంటే మాత్రమే నేను అల్లం చిన్నులపాయల పేస్ట్ అయితే బయట నుంచి తీసుకొస్తాను. ఇంకా అల్లం చిన్నులపాయ పేస్ట్ అయితే అయిపోయిన తర్వాత నిన్న samedha birthday అయితే జరిగింది. అసలుకి samedha పుట్టినప్పటి నుంచి ఇలా బర్త్డే జరగటం ఇదే ఫస్ట్ టైం అనేసి చెప్పేయచ్చు. ఎందుకు అనేసి అంటే తన బర్త్డే అసలు మేము సెలబ్రేట్ చేయలేదనమాట. నేను మా వారు కలిసి హాస్పిటల్కి వెళ్తూ ఉన్నాము. నిన్న అయితే ఫస్ట్ డే కాబట్టి ఇంకా మేము మార్నింగ్ 8 o'clock అయితే హాస్పిటల్కి వెళ్ళిపోయాము. ఇంకా హాస్పిటల్లోనే మాకు నైట్ వచ్చేసి అంటే ఈవినింగ్ 5 అయితే అయ్యింది. ఇంకా ఆ టైంలో బాగా డిసప్పాయింట్గా ఉన్నామన్నమాట. ఏంటి ఈసారి ఇలా జరిగింది ఏంటి అనేసి. కాకపోతే ఈయనకి సర్జరీ కోసం అయితే మేము వెళ్ళాము. ఇంకా టైం అయితే పట్టేటట్లుంది అనేసి అనిపించింది అనమాట అక్కడ సిచ్యువేషన్ చూసి. ఇంకా మాకు అక్కడ టెస్టులు అయితే రాశారు. ఇంకా ఆ టెస్టుల దగ్గర తిరగటమే సరిపోతూ ఉందన్నమాట. ఇంకా అందుకోసం అనేసి కనీసం నిన్న సమిధతోటి మేము కేక్ కటింగ్ కూడా చేపించలేదు. కేవలం తనకు సింపుల్గా ఒక డ్రెస్ అయితే తీసుకున్నాను అనేసి చెప్పాను కదండి. ఆ డ్రెస్ అయితే వేసేసుకుంది అంతే. మేము మా కళ్ళతోటి నేను కానీ మా హస్బెండ్ కానీ సమిధాని ఆ డ్రెస్లో చూడలేదు. అంటే మేము నైటు 8:30కో ఏమో ఇంటికి వచ్చాము. అంటే మాకు హాస్పిటల్ దగ్గర నుంచి మళ్ళీ మేము టెస్ట్‌లకి వెళ్ళి అక్కడ చేపించుకొని వచ్చేసేటప్పటికి బాగా లేట్ అయిపోయిందనమాట. మేము వచ్చేటప్పటికి samedha అయితే పడుకుండిపోయింది డ్రెస్ చేంజ్ చేసేసుకొని. ఫస్ట్ టైం ఇలాగా తను పుట్టిన 17 ఇయర్స్లో ఇలా జరిగింది ఏంటా అనేసి కొంచెం డిసప్పాయింట్మెంట్ అయితే అయ్యామన్నమాట. నేను మా హస్బెండ్ ఎప్పుడు కొద్దిగా మాకు తగ్గట్టుగా మేము పిల్లల బర్త్డే అయితే సెలబ్రేట్ చేసుకుంటూ ఉంటాము. కాకపోతే ఈసారి పిల్లల బర్త్డేనే, samedha బర్త్డేనే అసలు సెలబ్రేట్ చేయలేదన్నమాట. తనకి కేక్ కూడా కట్ చేయించలేదు అనేసి అంటే ఒక పేరెంట్స్గా ఎలా ఉంటుందో ఒకసారి అర్థం చేసుకోవచ్చు. ఎంత ఉన్న వాళ్ళైనా కానీ లేని వాళ్ళైనా కానీ కనీసం పిల్లలకి కేక్ అన్నా కట్ చేస్తూ ఉంటారు కదా. ఈ year అయితే మేము అది కూడా కట్ చేయలేదన్నమాట సమిధకి. ఇంకా నెక్స్ట్ year అన్నా కొద్దిగా మంచిగా సెలబ్రేట్ చేద్దాము అనేసి అనుకున్నాము. ఇంకా సమిధకైతే నేను చెప్పాను, ఈ year ఇలా జరిగింది అనేసి ఏమనుకోకు, నెక్స్ట్ year మంచిగా సెలబ్రేట్ చేసుకుందాము అనేసి అంటే లైట్ తీసుకో మమ్మీ అనేసి అనింది. పిల్లలు పెద్దవాళ్ళు అవుతున్నారు కాబట్టి వాళ్ళకు కూడా సిచ్యువేషన్ బట్టి వాళ్ళు కూడా నడుచుకుంటూ ఉంటారు కదా అనేసి అనిపించింది. ఇది వరకు లాస్ట్ year వరకు samedha birthday వస్తుంది అనేసి అంటేనే అక్టోబర్ నుంచే స్టార్ట్ చేసేదనమాట. నాకు అవి కొనండి ఇవి కొనండి అనేసి అడుగుతూ ఉండేది. కాకపోతే ఈ year తనకు కూడా ఇంట్రెస్ట్ లేకుండా అయిపోయింది. ఇంకా మేము వచ్చేసి మా హస్బెండ్ సర్జరీ కోసం అయితే తిరుగుతూ ఉన్నాము అనేసి చెప్పాను కదా. ఇంకా మేము దాంట్లో పడిపుండిపోయామన్నమాట. ఇంకా అలాగ పిల్లలు ఇయర్లీ వన్స్ వచ్చే బర్త్డే కూడా సెలబ్రేట్ చేయలేకపోయాము అనేసి అనిపించేసింది. ఇంకా మా వారు వచ్చేసి కనీసం బిర్యానీ అయినా వేద్దాము, కొద్దిగా హ్యాపీగా ఫీల్ అవుతుంది కదా అనేసి అని బర్త్డే అయిపోయిన తర్వాత నెక్స్ట్ డే అయితే మేము samedha కోసము అలానే వాళ్ళ ఫ్రెండ్స్ కోసం అయితే బిర్యానీ చేశాను మేము. ఏంటోనండి ఇలాగా జరిగిపోయింది. చెప్పాను కదా షాపింగ్ కూడా అంతగా ఇంట్రెస్ట్గా చేయలేదు అనేసి చెప్పాను కదా. అలానే ఇంక ఇప్పుడు కూడా బర్త్డే సెలబ్రేషన్స్ అన్నవి అసలుకి ఏమి చేయలేదు. తనని మేము 8 o'clock వెళ్ళిపోయాం కదా. 8 o'clockకి వెళ్ళిపోయినప్పుడు తను పడుకొని ఉంది. తర్వాత నైట్ మేము వచ్చేసేటప్పటికి మళ్ళీ తను పడుకుండిపోయింది అనమాట. అలాగ జరిగింది. ఏముందిలేండి, మా హస్బెండ్ అన్నారు మంచిగా ఉన్నారు అనేసి అంటే నెక్స్ట్ year అయినా కానీ సెలబ్రేట్ చేసేసుకోవచ్చు కదా అనేసి అనిపించింది అనమాట నాకు.
హోప్ ఆపరేషన్ అయితే సక్సెస్గా జరిగి తను మంచిగా ఇంటికి వచ్చేస్తే చాలు అనేసి అనిపించింది నాకైతే. కాకపోతే దానికైతే ఇంకా టైం అయితే పట్టేటట్టుంది. దానికైతే కొన్ని టెస్టులు అయితే జరుగుతున్నాయి అన్నమాట. అదే ప్రైవేట్ హాస్పిటల్లో అంటే త్వరగానే అయిపోతుంది. ఇంకా గవర్నమెంట్ హాస్పిటల్ అంటే ఎలా ఉంటుందో అందరికీ తెలిసే ఉంటుంది కదా. మెయిన్ రీజన్ నేను గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్ళటానికి ఏంటి అనేసి అంటే, నాకు ఇక్కడ ప్రైవేట్ హాస్పిటల్ సిచ్యువేషన్ చూసి నాకు భయం వేసింది అనమాట. ఇంకా మా హస్బెండ్కి తీసుకొని వెళ్ళి ఆయనకి లేనివి ఉన్నవి అన్నీ చెప్పి కొద్దిగా ఆయన టెన్షన్ పెట్టేదానికన్నా కానీ ఇంకా గవర్నమెంట్ హాస్పిటల్లో లేట్ అయినా కానీ అక్కడికే తీసుకెళ్తే బాగుండు అనేసి అనిపించింది నాకు. కాబట్టి ఇంకా తప్పని పరిస్థితిలో అయితే గవర్నమెంట్ హాస్పిటల్కి అయితే వెళ్ళాల్సి వచ్చింది. కాకపోతే ఆ తిరుగుడు చూస్తుంటే ఏమనిపిస్తుంది అనేసి అంటే, ఈ తిరిగేదానికన్నా కానీ ప్రైవేట్ హాస్పిటల్ చేపించేసుకుంటే ఒక్క రోజులో అయిపోతుంది కదా అనేసి అనిపిస్తుంది అనమాట. ఒక్క టెస్ట్ కోసం ఎన్ని రోజులు తిరుగుతూ ఉన్నామోనండి మేము దగ్గర దగ్గర. నార్మల్గా అయితే మనకి ఒక టెస్ట్ అన్నది, ఒక టెస్ట్ ఏముందిలేండి, ఎన్ని టెస్ట్లు అయినా కానీ ఒక్క రోజులో చేసేస్తారు కదా. కాకపోతే రిపోర్ట్స్ అన్నవి 1-2 రోజులు అయితే గ్యాప్లో వస్తాయి అనేసి అనిపించింది. కాకపోతే ఇక్కడికి వచ్చేసి టెస్టుల కోసమే మేము ఎన్ని రోజులు అయితే తిరుగుతూ ఉన్నాము. నాకు తెలిసి ఇంకా టైం అయితే పడుతుంది అనేసి అనిపించేస్తుంది. చూడాలి, దేవుడి దయ వల్ల త్వరగా టెస్టులు అన్నీ కంప్లీట్ అయిపోతే సర్జరీ కూడా అయిపోతుంది. ఈ టెస్టుల దగ్గరే లేట్ అవుతూ ఉందన్నమాట. ఇంకా మా వారు కూడా చాలా ఫీల్ అయిపోయారు, కూతురు birthday celebrate చేయలేకపోయాను అనేసి. ఇంకా నెక్స్ట్ డే మార్నింగే లేచేసి తను వెళ్ళేసి చికెన్ అయితే తీసుకొచ్చేసారన్నమాట. ఇంకా నైటు మేము ఇంటికి వచ్చిన తర్వాత samedha పడుకుంది అనేసి చెప్పాను కదా. ఇంకా సమిధాన్ని లేపి వాళ్ళ ఫ్రెండ్స్కి కాల్ చేసి చెప్పాము, రేపు ఇంటికి రమ్మనేసి, భోజనానికి రమ్మనేసి చెప్పామన్నమాట. ఇంకా వాళ్ళు వస్తున్నారు అనేసి ఇంకా మా వారైతే ఉదయాన్నే వెళ్ళేసి చికెన్ తీసుకొచ్చేసారు. పిల్లల బర్త్డే అనేసి అంటే ఏదో ఒక స్పెషల్ చేసుకుంటూనే ఉంటాం కదండి. ఇంకా ఈరోజు వచ్చేసి చికెన్ దమ్ బిర్యానీ అయితే వేసేస్తున్నాం అనమాట. అలానే మామయ్య వాళ్ళ పిల్లలు కూడా ఉన్నారు, అందరం కలిసి సెలబ్రేట్ చేసుకుందాము అనేసి అనుకున్నాము. కానీ ఇంకా ఈ year అయితే అలా జరిగిపోయింది. ఏం చేస్తాంలేండి, నెక్స్ట్ ఇయర్ మంచిగా జరుపుకోవచ్చులే. కానీ ఇంకా మనం అలా బాధపడుతూ ఉన్నాము అనేసి అంటే అలానే ఆలోచనలు కూడా అలానే వస్తూ ఉంటాయి మనకి. ఇంకా దాన్ని పక్కన పెట్టేసేద్దాము అనేసి అనిపించేసింది అనమాట. ఇంకా తర్వాత చికెన్ బిర్యానీ ప్రాసెస్ మనం ఎట్లా చేసుకుంటామో తెలిసే ఉంటుంది కదా. ముందుగా చికెన్ వాష్ చేసేసుకొని, ఎప్పుడైనా కానీ చికెన్ బిర్యానీ చేసేటప్పుడు పీసెస్ అన్నవి పెద్దవి అయితే కట్ చేయించుకొని వచ్చేస్తారనమాట మా వారు. ఇంకా నేను ఆ చికెన్ అయితే మంచిగా క్లీన్ చేసేసుకున్నాను. క్లీన్ చేసేసుకొని దాంట్లోకి మసాలాలు అయితే పెట్టేశాను అనమాట. మసాలాలు పెట్టేసిన తర్వాత అంటే ఉప్పు, కారం, పసుపు, ధనియాల పొడి, గరం మసాలా, అల్లం వెల్లుల్లి పేస్టు, అలానే ఫ్రైడ్ ఆనియన్స్, కొత్తిమీర, పుదీనా ఇవన్నీ వేసేసి ఆయిల్ వేసి ఒక హాఫ్ అన్ అవర్ వరకు మ్యాగ్నేట్ చేసి పక్కన పెట్టేశాను. టైం ఉంటే ఇంకా 1 అవర్ అయినా కానీ పెట్టేవాళ్ళము, కాకపోతే టైం లేదనేసి చెప్పాను కదా. పిల్లల్ని మధ్యాహ్నమే లంచ్కి రమ్మనేసి అయితే చెప్పారనమాట మా వారు. ఇంకా వాళ్ళు వచ్చిన తర్వాత వంట చేస్తే బాగోదు కదా అనేసి ఇక ముందే వంట అయితే చేసేద్దాము అనేసి అన్నారు. కాబట్టి ఒక హాఫ్ అన్ అవరేనండి మేము నానబెట్టింది ఇక్కడ బిర్యానీ కోసం అయితే. మనకి ఎక్కువసేపు మ్యాగ్నేట్ చేస్తే చాలా టేస్టీగా ఉంటుంది బిర్యానీ కూడా. మసాలా అంతా మన పీసెస్ పట్టేసి చాలా బాగుంటుంది. కాకపోతే టైం లేదు కాబట్టి ఇంకా ఇలాగ త్వర త్వరగా అయితే బిర్యానీ చేయడం అయితే స్టార్ట్ చేసేసామన్నమాట. ఇంకా మ్యాగ్నేట్ చేసిన చికెన్ని పక్కన పెట్టేసుకొని దీంట్లోకి ఇక్కడ రైస్ అయితే కుక్ చేయటం కోసం దాంట్లో వాటర్ తీసుకున్నాను. వాటర్ వేసేసుకున్న తర్వాత హోల్ గరం మసాలా వేసేసుకొని తర్వాత దాంట్లో కూడా పుదీనా, కొత్తిమీర, అల్లం వెల్లుల్లి పేస్టు, అలానే ఫ్రైడ్ ఆనియన్స్, నిమ్మ చెక్క, పచ్చిమిర్చి ఇవన్నీ వేసేసుకొని నీళ్ళు మనకి బాయిల్ అయ్యేంత వరకు ఉంచుకున్న తర్వాత, బాయిల్ అయిపోయిన తర్వాత వాటర్లోకి ఒక 15 మినిట్స్ ముందే నేను బిర్యానీ రైస్ అన్నది అయితే నానబెట్టేశాను. ఆ నానబెట్టిన రైస్ని ఈ బాయిల్ అవుతున్న వాటర్లోకి అయితే వేసేసుకొని ఇక్కడ నేను వచ్చేసి 70% వరకు అయితే రైస్ అన్నది కుక్ చేసేసాను. ఇప్పుడు ఏంటో ట్విస్ట్ తెలుసా, ప్రతిసారి మా హస్బెండ్ చేసేవాళ్ళు, కాకపోతే ఈసారి నేను చేశాను అనమాట బిర్యానీ అన్నది. ప్రాసెస్ అంతా నేనే చేసేసాను. చెప్పాను కదా ఆయన కొంచెం ఇట్లా ఉన్నారు అనేసి ఇంకా నేనే ఈసారి ఫస్ట్ బిర్యానీ అయితే నేనే చేసేసాను. ఇంకా రైస్ కూడా 70% కుక్ అయిపోయిన రైస్లోకి ముందుగా మ్యాగ్నేట్ చేసుకున్న బిర్యానీ చికెన్ ఉంది కదా, ఆ చికెన్లోకి రైస్ అంతా వేసేసుకొని మళ్ళీ ఒక హాఫ్ అన్ అవర్ దమ్కి అయితే పెట్టేసాము. దమ్కి పెట్టేసి ఇంకా అలానే వదిలేసామన్నమాట. రైస్ అయితే చాలా బాగా వచ్చింది. ఇంకా samedha వాళ్ళ ఫ్రెండ్స్ కూడా వచ్చేసి మధ్యాహ్నం వచ్చేసారు. పిల్లలు కూడా మంచిగా తినేసి బాగుంది బిర్యానీ అనేసి చెప్పారనమాట. ఎప్పుడైనా కానీ మనం వంటలు చేసినప్పుడు ఎదుటి వాళ్ళు మనల్ని బాగుంది అన్న ఒక కాంప్లిమెంట్ ఇచ్చారు అనేసి అంటే ఎక్కడ లేని సంతోషం అంతా వస్తుంది కదండి. నాకైతే అలానే అనిపిస్తుంది అనమాట. బాగుంది అన్నదానికి బాగాలేదు అన్నదానికి చాలా తేడా ఉంటుంది కదా. ఇంకా పిల్లలు తినేసి బాగుంది అనేసి అనేటప్పటికి చాలా హ్యాపీ అనేసి అనిపించేసింది. చూసారా రైస్ ఎంత పొడి పొడిగా వచ్చేసిందో, పర్ఫెక్ట్గా వచ్చింది కదా. ఎప్పుడు మా వారు చేస్తే ఇలానే వస్తుంది. ఈసారి నేను చేశాను, నేను చేసిన బిర్యానీ కూడా బాగానే వచ్చింది అనేసి అనిపించింది. టేస్ట్ ఎలా ఉంది అనేసి అనుకుంటున్నారా? టేస్ట్ కూడా అలానే ఉందిలేండి. పక్కన మా హస్బెండ్ ఉన్నారు కదా, ఇంకెలా చెడిపోతుంది చెప్పండి బిర్యానీ అన్నది. బిర్యానీ అందరూ తినేసిన తర్వాత బిర్యానీ అయితే చూడండి ఎలా ఉందో. అంటే నేను చేసిన బిర్యానీ కూడా బాగుంది, అందరు తినగలుగుతారు అనేసి అనిపించింది. ఫస్ట్ టైం నేను బిర్యానీ అయితే చేశాను. నాకు కూడా హ్యాపీ, బిర్యానీ చేయడం వచ్చింది అనేసి అనిపించింది అనమాట. ఇంతవరకు నేను బిర్యానీ అయితే చేయలేదు, ఫస్ట్ టైం బిర్యానీ అయితే చేశాను. ఫస్ట్ టైం చేసినా కానీ సక్సెస్ఫుల్గా చేశాను అనమాట బిర్యానీ అన్నది.